సాయుధ దళాల పతాక దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం నుంచి చేపట్టిన ర్యాలీని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మాజీ సైనికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం ఉద్దేశించిన సహాయ నిధికి విరాళం అందజేశారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్లు, ఆర్మీ అధికారులు, సిబ్బంది జిల్లా పాలనాధికారికి సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి గౌరవ వందనం సమర్పించారు. అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్లతో పాటు కలెక్టరేట్లోని వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు సైనిక సంక్షేమ నిధికి తమ వంతుగా విరాళం అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశ రక్షణ కోసం సాయుధ దళాలకు చెందిన సైనికులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ రెయింబవళ్లు శ్రమిస్తున్నారని అన్నారు. వారి కృషి వల్లే మనమంతా ప్రశాంత వాతావరణంలో దైనందిన జీవనాలు వెల్లదిస్తున్నామని అన్నారు. సైనికుల త్యాగాలను ప్రతి పౌరుడు గుర్తిస్తూ వారి పట్ల, వారి సేవల పట్ల గౌరవ భావంతో మెలగాలని, సాయుధ దళాలకు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. వారి గౌరవార్థం ప్రతి ఏటా జరిపే సాయుధ దళాల పతాక దినోత్సవ ర్యాలీ కార్యక్రమాన్ని వచ్చే ఏడాది నుంచి మరింత అట్టహాసంగా నిర్వహించాలని, అన్ని వర్గాల వారిని భాగస్వాములు చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ అధికారి రవీందర్, మాజీ సైనికుల సంక్షేమ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏం చేస్తారు?
జై సాబ్.
అంటే ఎంత పీరియడ్లో చేస్తారు?
ఇది ఎవ్రీ ఇయర్
ఇయర్ అంతా
స్కూల్స్ కూడా పంపిస్తాం సార్. అన్ని స్కూల్స్ కూడా
బాక్సెస్ పంపిస్తాం, స్కూల్స్ కూడా.
స్కూల్స్కి పంపిస్తారు, ప్రైవేట్ అంటే
So that amount also private organization నుంచి వచ్చినాయి సార్.
అది ఉందా?
అంటే సారీ టు సే.
ఇది ఉందా? రోల్ కరెక్ట్ ఉంది.
ఏం సార్?
మీరు అనుకోండి.
ర్యాలీ స్టార్ట్
ర్యాలీ ఏడుంది వీళ్ళు?
వాళ్ళే సార్.
మీరు మంచిగా ప్లాన్ చేయొచ్చు. వాళ్ళ ఇన్కమ్ మన ఎంప్లాయీస్ని పెట్టచ్చు, డిఫరెంట్ అసోసియేషన్స్ని పెట్టచ్చు. నామినల్గా చేసేదేదో.